Welcome to చెరువు గుండె చెరువు. దేశంలోనే అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే రెండో ప్రాంతమైన ఉమ్మడి అనంతపురం జిల్లాలో పూర్వం నుంచి సాంప్రదాయ సాగునీటి వనరులపైనే ఆధారపడి జీవనాన్ని సాగిస్తున్నారు. గొలుసుకట్టు చెరువులు, కుంటలు, ఊట కాల్వలు, సప్లై ఛానళ్లు, కాల్వలు, జౌకు కాల్వల నుంచి ప్రవహించే నీరే ఆధారంగా అక్కడంతా బతుకుతున్నారు. ఒక్క ఏడాది పంటలు పండితే మూడేళ్లు కరవు ఛాయలు కమ్ముకునే కరవు నేలపైన చెరువులే ప్రధాన నీటి వనరులు. అలాంటి జిల్లాలో చెరువులు, కాల్వలు కబ్జాల కోరల్లో చిక్కుకుని విలవిల్లాడుతూ పూర్తిగా స్వరూపాన్ని కోల్పోతున్నాయి. ఉమ్మడి అనంతపురం జిల్లాలో సహజ సాగునీటి వనరులైన చెరువులు, కుంటలు, కాల్వల కబ్జాలపై hmtv special focus.
Anantapuram జిల్లా వ్యాప్తంగా ఉన్న 1373 చెరువుల కింద 1,37,640 ఎకరాల ఆయకట్టు సాగవుతూ ఉండేది. 2094 కుంటల కింద 21,079 ఎకరాలు, 37 జౌకు కాలువల కింద 276 ఎకరాలు, 203 ఊట కాలువల కింద 16,648 ఎకరాలు, 173 తలుపిరుల కింద 2,285 ఎకరాలు, 110 సప్లై ఛానల్స్ కింద 6,523 ఎకరాలు, 1,834 కాలువల కింద 42,321 ఎకరాల ఆయకట్టు సాగయ్యేది. మొత్తం 5,842 సాంప్రదాయ నీటి వనరుల ద్వారా 2,26,773 ఎకరాలు సాగులోకి వచ్చేది. తాజాగా నీటిపారుదల శాఖ అధికారుల లెక్కల ప్రకారం ఉమ్మడి జిల్లాలో 1,487 చెరువులున్నాయి. వాటి కింద మొత్తం 1,23,000 ఎకరాల ఆయకట్టు ఉంది. మొత్తం 22,978 టీఎంసీల సామర్థ్యం గల నీటి వనరులు జిల్లాలో ఉన్నాయి. ఇక జిల్లాల విభజన తర్వాత అనంతపురం జిల్లాలో 301 చెరువుల కింద 7,655 టీఎంసీల నీటి సామర్థ్యం ఉంది. 39,044 ఎకరాల ఆయకట్టు సాగవుతోంది. శ్రీ సత్యసాయి జిల్లాలో 1,186 చెరువులుండగా 15,323 టీఎంసీల నీటి సామర్థ్యం ఉంది. మొత్తం చెరువుల కింద 83,485 ఎకరాల స్థిరీకరించిన ఆయకట్టు ఉంది. ఈ జలవనరుల కింద చాలా భూములు కబ్జాలకు గురవుతున్నాయి. అయితే ఈ కబ్జాలన్నీ కూడా గతంలోనే ఆక్రమణలకు గురయ్యాయంటున్నారు అధికారులు.
ఇప్పుడు ఈ వర్షాల్లో ఎటువంటి డ్యామేజ్ లేదు ఇక్కడ సత్యసాయిలో కానీ ఇటు అనంతపురంలో కానీ. ఆగస్టు 22 కన్నా ముందు జరిగినవి మొత్తం 11, 12 ట్యాంకులు దెబ్బతిన్నాయి. కబ్జాలు ఏం లేవు మా దగ్గర. తీతలన్నీ ముందే జరిగినాయి కదా, ముందు ఈ 14 నుంచి 19 సంవత్సరంలోనే పూడిక తీతలన్నీ తీసేశారు. ముందు పూర్తి చేసాం ఆల్రెడీ, ఎప్పటికప్పుడు పూర్తి చేసామండి. అదే మరి అనంతపురంలో అర్బన్లో నడిమి వంక మరియు మరువ వంక వీటి యొక్క గోడలు పటిష్టం చేయుటకు, తర్వాత సిమెంట్ కాంక్రీట్ గోడలు కట్టుటకు 125 కోట్ల అంచనాలతో పంపించాము. సో గవర్నమెంట్ నుంచి కూడా సుముఖంగా ఉంది. అవి వస్తానే ఇమీడియట్గా మేము ఈ రక్షణ గోడలు కట్టి ఎటువంటి ఈ కాలనీలు మునగకుండా ఉండేదానికి అవకాశం ఉంది.
అసలే కరువు జిల్లా, జలవనరులు అంతంత మాత్రమే ఉన్న ప్రాంతం. అందులో కబ్జాలతో చెరువులు, కుంటలను చెరబడుతున్న కబ్జా రాయిళ్లతో చెరువులు, కుంటలు మాయమైపోతున్నాయి. జిల్లాలో పెన్నా నది, చిత్రావతి, హగరి, వేదవతి, జయమంగళి నదులు ఉన్న వర్షాకాలంలోనే ప్రవహిస్తాయి. కొన్నేళ్లుగా వరదలు రాకపోవడం, నదీ పరివాహక ప్రాంతాలతో పాటు వేల ఎకరాల నదుల లోతట్టు ప్రాంతాలను కబ్జా చేసేశారు. నదుల్లో వేల ఎకరాలు పండ్ల తోటలు, ఇటుక బట్టీలు వెలిశాయి. కీలకమైన పెన్నా నది పరివాహక ప్రాంతంలో నానాటికి ఆక్రమణలు పెరుగుతున్నాయి. పూర్వీకులు నిర్మించిన చెరువుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని జలరంగ నిపుణులు పేర్కొంటున్నారు.
అనంతపురం జిల్లాలో కరువు ఉంది, కానీ వర్షాలు పడినప్పుడు పెద్ద వర్షం వస్తే ఎక్కడికక్కడ కాలనీలు మునిగిపోవడం, తర్వాత ప్రజలు ఆ వరదలు కూడా వచ్చి ఇరుక్కోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. పోయిన సంవత్సరం, అంత ముందు సంవత్సరం కూడా అనంతపురం నగరంలో వీధులకు వీధులే, కాలనీలకు కాలనీలే మునిగిపోతున్నాయి. మరి ఎందుకు ఇట్లా జరిగింది అనేది ఒకసారి ఆలోచిస్తే రెండు కారణాలు కనిపిస్తాయి. ఒకటి ఏంటంటే రియల్ ఎస్టేట్ సంబంధంగా ఉన్నది. రెండవది పేద ప్రజలకు భూమి లేని వాళ్ళు ఇళ్ల కోసం గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఎక్కడ వీలైతే అక్కడ ఇల్లు వేసుకోవడం. ఈ రెండు కూడా, అయితే రెండు ఒకే రకంగా చూడాల్సిన అవసరం లేదు.
పామిడి సమీపంలోని పెన్నా నదిలో సుమారు 1000 ఎకరాలకు పైగా నదిని ఆక్రమించిన కొందరు రైతులు బోరుబావులతో పండ్ల తోటలు సాగు చేస్తున్నారు. పెద్ద ఎత్తున నదికి అడ్డంగా ఇటుక బట్టీలు నిర్మించారు. నది సహజత్వాన్ని కోల్పోయి పిల్ల కాల్వలాగా తయారైంది. మిడ్ పెన్నా రిజర్వాయర్ నుంచి తాడిపత్రి వరకు పెద్ద ఎత్తున నది ఆక్రమణలకు గురైంది. వేల ఎకరాల నదీ తీరం పంట పొలాలుగా మారింది. ఇప్పటికీ ఆక్రమణలు కొనసాగుతున్నాయి. పెద్ద ఎత్తున ఇసుక రవాణా జరుగుతుండటంతో నదీమ తల్లికి గర్భశోకం మిగులుతోంది. కొన్ని చోట్ల 10 నుంచి 20 అడుగుల వరకు గోతులు ఏర్పడ్డాయి. పామిడి, తాడిపత్రి పట్టణ పరిసరాల్లో పెద్ద పెద్ద నిర్మాణాలు చేపట్టారు. పార్కులు, పాఠశాలలు, కళ్యాణ మండపాలు, పెద్ద పెద్ద భవంతులు నదిలోనే నిర్మించడం ఇక్కడ అలవాటుగా మారింది. ఆక్రమణలు అరికట్టి నదిని పరిరక్షించవలసిన యంత్రాంగం చోద్యం చూస్తోంది. చిత్రావతి నదిలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. చిలమత్తూరు, గోరంట్ల, కొత్త చెరువు మీదుగా ధర్మవరం, ముదిగుబ్బ, తాడిమర్రి మండలాల్లో ప్రవహించే నదిలో వందల ఎకరాల భూమి ఆక్రమణలకు గురైంది.
అనంతపురం జిల్లా వెనుకబడిన ప్రాంతంలో కురిసే అరకొరగా వర్షాలు కూడా నిల్వ ఎక్కువయ్యి ఏటిట్లోకి వస్తాయి. ఏటిని పూర్తిగా ఆక్రమణకు ఇసుక వేల ఎకరాలు ఇతర రాష్ట్రాలకు తరలించడం వల్ల పూర్తిగా నీరు కిందికి పోయింది. దాదాపు గత 20 సంవత్సరాల్లో తాడపత్రిలో పెన్నా నదిలో చేత్తో తీస్తే నీరు వచ్చి అవి తాగడానికి ఉపయోగించుకునేవాళ్ళం. ఈరోజు దాదాపు 30 అడుగులు లోతుకి వెళ్ళినా కూడా నీరు వచ్చే పరిస్థితి లేదు. అవి కూడా పూర్తిగా కలుషితం అయిపోయినాయి. సాల్ట్ పర్సెంటేజ్ ఎక్కువ అయిపోయి తాగడానికి అనుకూలంగా లేకుండా అయిపోయినాయి. కాబట్టి ఒక సుదీర్ఘంగా ఈ ఆక్రమణకు గురైనటి అక్రమ ఇసుకను అరికట్టాలి. అట్లాగే ఏదైతే కుచించుకుపోతుంది రోజు రోజు ఏరు ఈ నుంచి ఆ సైడుకు 4 కిలోమీటర్లు ఉండేది, ఈరోజు అర్ధ కిలోమీటర్ కూడా వైశాల్యం లేకుండా పోయి కుచించుకుపోవడం వల్ల రేపు ఏదైనా ప్రమాదం జరగచ్చు. కానీ బుడమేరుని ఒక గుణపాఠంగా తీసుకొని అనంతపురం జిల్లాలో ఉన్న చిత్రావతి పెన్నాను కూడా శాశ్వత ప్రాతిపదికన పరిరక్షణ చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తూ తెలియజేస్తున్నాం.
చిత్రావతి డ్యాం దిగువన పార్నపల్లి, గొడ్డుమర్రి, సింగవరం, కల్లూరు, తిరుమలాపురం, ఎల్లనూరు పరిసర ప్రాంతంలోనూ ఆక్రమణలు చోటు చేసుకున్నాయి. గత ఏడాది కురిసిన భారీ వర్షాలకు గొడ్డుమర్రి రిజర్వాయర్ పూర్తిగా కొట్టుకుపోయింది. ఇసుక అక్రమ రవాణాతో నదిలో 20 అడుగుల వరకు గుంతలు పడ్డాయి. గుమ్మగట్టు నుంచి రాయదుర్గం నియోజకవర్గంలో ప్రవహించే వేదవతి హగరి నది పరివాహక ప్రాంతం పెద్ద ఎత్తున ఆక్రమణలకు గురైంది. చాలా చోట్ల నదిలోనే వందల ఎకరాలు ఆక్రమించి పంటలు సాగు చేశారు. కొన్నేళ్లుగా నది ప్రవాహం లేకపోవడంతో కణేకల్లు, బొమ్మనహళ్లి మండలాల్లో పలు గ్రామాల్లో ఇసుక మేటలు వేసి ఎడారి ఛాయలు అలుముకున్నాయి. నదుల్లో ఆక్రమణలపై ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. గుత్తిలో కూడా అక్రమంగా వెలిసిన షెడ్లు, రూములను తొలగించి నదిని కాపాడాలని స్థానికులు వేడుకుంటున్నారు.
మరి ఇలాంటి కుంటలు దాదాపుగా షెడ్లు వేసుకొని, రూములు కట్టుకొని, అటుపక్క చూస్తే ప్లాట్లు వేసుకొని ఇట్లాంటివన్నీ కబ్జాకి గురవడం జరుగుతుంది. మరి ఇలాంటి కుంటలు, చెరువులు ఇప్పటికే దాదాపుగా కబ్జాలకి గురవుతున్నాయి. కాబట్టి అధికారులకు మేము సిపిఎం పార్టీగా చెప్తున్నాం, మరి ఈ కుంటల్ని, చెరువుల్ని కాపాడాల్సిన బాధ్యత మరి అధికారుల పైన ఉంది. మరి కాబట్టి మరి ఇలాంటి చర్యలకు, ఆక్రమణలకు గురి కాకుండా మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
జలవనరుల కబ్జాలపై అనంతపురం వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణలో హైడ్రా ఏర్పాటు చేయడంపై జిల్లావాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. హైడ్రా ఏర్పాటుతో ఎక్కడైనా కబ్జాలు జరిగినా స్థానికులు ఫిర్యాదు చేసేందుకు వ్యవస్థను ఏర్పాటు చేయడం చాలా శుభపరిణామమని అంటున్నారు.
చెరువులకు సంబంధించినటువంటి సమాచారంలో తెలంగాణ ప్రజల సామాజిక వేత్తలు, యొక్క ప్రభుత్వాలు వాళ్ళందరినీ కూడా ఒక విషయానికి నేను అభినందిస్తూ ఉన్నా. కారణం ఏమంటే, ఈ మధ్యకాలంలో ఈ హైడ్రా, తెలంగాణలో హైడ్రా వచ్చిన తర్వాత ఆ చెరువుల గురించి సమాచారం ఇవ్వడానికి ప్రజలంతా చాలా ముందుకు వస్తూ ఉన్నారు. ముందుకు రావడమే కాకుండా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, ఈ చెరువు నిండుతూ ఉంది, ఈ చెరువు నిండిన తర్వాత ఇంకో చెరువుకు అది పోతుంది, ఈ కాలువలు ఉన్నాయి అని చెప్పి వాళ్ళు చాలా చక్కగా చెప్తున్నారు. అంటే ఏటా యావత్ ఏంటంటే అసలు చెరువులు కుంటలు ఇవన్నీ కూడా గొలుసుకట్టు చెరువులు అన్నటువంటి ఒక సమాచారం తెలంగాణలో ప్రజలకు ఉన్నాయి, ప్రభుత్వాలకు ఉన్నాయి, అధికారులకు అందరికీ ఉన్నాయి. దురదృష్టవశాత్తు ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం మన ప్రాంతంలో మాత్రం అది లేదు. ఆ కుంటలు కానీ చెరువులు కానీ అవి కేవలం ఒక ఇండివిజువల్ యొక్క కట్టడాలుగా మాత్రమే వాళ్ళు ఉపయోగిస్తూ ఉన్నారు.
నీటి వనరులు సహజంగా నీరు ప్రవహించే ప్రాంతాలు కబ్జాకు గురైతే వచ్చే ఉత్పాతాలను ఊహించలేమని నీటిపారుదల రంగ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం అందరితో చర్చించి ఆక్రమణల విషయంలో కఠిన నిర్ణయాలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. చట్టాలను పటిష్టం చేసి చెరువులు ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
అట్లాగే చాలా ముఖ్యమైన చెరువులు అనంతపురంలో ఉన్నాయి. ఉదాహరణకు సింగనమలలో చాలా పెద్ద చెరువు ఉంది. బహుశా రాష్ట్రంలోనే పెద్ద చెరువు సింగనమల చెరువు కానీ, బుక్కపట్నం చెరువు కానీ, ధర్మారం చెరువులు కానీ ఇవన్నీ కూడా. కానీ ఈ చెరువులన్నీ కూడా క్రమేణా ఆక్రమణలకు గురవుతున్నాయి. అంటే అక్కడ ఇళ్ళు వచ్చేస్తున్నాయి, పెద్ద పెద్ద ఇళ్ళు వచ్చేస్తున్నాయి, రకరకాల యాక్టివిటీస్ అక్కడ జరుగుతున్నాయి. ఇట్లా పరిస్థితుల్లో చెరువులు ఒకవైపు అయితే నదులు కూడా, ఇప్పుడు పెన్నా నది ముఖ్యమైన నది, చిత్రావతి ముఖ్యమైన నది ఉంది. ఇట్లా నదులు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ఆక్రమణకు గురవుతున్నాయి. ఒకప్పుడు పెద్దగా వర్షాలు వస్తే పెద్ద నదుల్లాగా పొంగేవి పెన్నా నది ఆ పామిడి ప్రాంతంలో, తాడిపత్రి ప్రాంతంలో. ఇప్పుడు అవి చిన్న పిల్లకాలువలాగా తయారయ్యే పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఎక్కడికక్కడ చెరువులను ఆక్రమిస్తూ, కాలువలను ఆక్రమిస్తూ, నదులను ఆక్రమిస్తూ ఉంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయనేది ప్రశ్న.
ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున చెరువులు ఆక్రమణలకు గురవుతున్నాయి. రియల్టర్లు, రాజకీయ నేతలు చాలా చోట్ల చెరువులను కబ్జా చేశారు. చెరువుల భూభాగంలోనే పెద్ద ఎత్తున వెంచర్లు, కాలనీల నిర్మాణం చేపట్టారు. పురాతన చరిత్ర ఉన్న అనంతపురం చెరువులో పెద్ద ఎత్తున ఆక్రమణలు కొనసాగుతున్నాయి. 13వ శతాబ్దంలో విజయనగర రాజుల కాలంలో 0.6 టీఎంసీల సామర్థ్యంతో పండేమరుపై నిర్మించిన ఈ చెరువు సగానికి పైగా ఆక్రమణలకు గురై దాని స్వరూపం కోల్పోయింది. చెరువులో 2-3 కాలనీలు వెలిసాయి. సచివాలయంతో పాటు పాఠశాల సహా పలు ప్రభుత్వ నిర్మాణాలను చెరువులోనే నిర్మించారు. బఫర్ జోన్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు నిర్మించిన రియల్టర్లు కాలనీలుగా మార్చేశారు.
కబ్జాకు కాదేది అనర్హమన్న చందంగా అనంతపురం నగరం చుట్టూ కూడా కబ్జా రాయల పర్వం కొనసాగుతుంది. కనీసం చెరువులు నల్లాలను కూడా పెద్ద ఎత్తున కబ్జా చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ప్రస్తుతం మనం అనంతపురం చెరువు కట్ట మీద ఉన్నాము. ఇది 1300 శతాబ్దంలో నిర్మించబడింది. మనం చూడొచ్చు, ఎదురుగా కనిపిస్తూ ఒక దేవరకొండ అని కనిపిస్తుంది. దేవరకొండకి ఇటువైపున పారేటువంటి పండమేరు మీద అప్పుడు 1300 శతాబ్దంలో బుక్కరాయలు మంత్రిగా ఉన్నటువంటి చిక్క వడియారు అనే ఒక మంత్రి ఆయన ఇక్కడ ఈ చెరువును నిర్మించడం జరిగింది. అటువైపు చూడొచ్చు మనం బుక్కరాయ సముద్రం, అదేవిధంగా ఇటువైపు అనంతసాగరం, ప్రస్తుతం మనం ఉన్నటువంటి అనంతపురం రెండు గ్రామాలకి ఒక రెండు తుమ్ములు ఏర్పాటు చేసి ఇది ఒక అనంతపురం చెరువుగా దీన్ని పెద్ద ఎత్తున చెరువుని ఆ రోజు నిర్మించడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో కాలక్రమంలో ఇది ఒక చెరువు రూపాంతరమే మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున వందల ఎకరాల్లో విస్తరించినటువంటి ఈ చెరువు కింద పెద్ద ఎత్తున ఆయకట్టు కూడా ఉండేది. దాదాపు వేల ఎకరాలకు సాగునీరు అందించినటువంటి ఈ చెరువు ప్రస్తుతం చూస్తున్నాం మనం. ప్రస్తుత పరిస్థితి చాలా కబ్జా కోరల్లో చిక్కుకున్న పరిస్థితి ఉంది.
చెరువుకు అనంతపురం వైపు ఉన్న తూమును కొన్నేళ్ల కిందట పూర్తి చేశారు. మురుగుపారే ప్రాంతంలో ఇళ్ల నిర్మాణంతో పాటు పెద్ద పెద్ద కట్టడాలు చేపట్టారు. కొన్నేళ్ల కిందటే ఆక్రమణలకు గురైన తూము గురించి అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు. ఫలితంగా కలెక్టరేట్ ఎదురుగా ఉన్న చెరువు ప్రాంతం తన స్వరూపాన్ని కోల్పోయింది.
అనంతపురం సమీపంలో ఉన్నటువంటి చెరువు పూర్తిగా ఆక్రమణలకు గురైన పరిస్థితి ఉంది. ఓవైపు చెరువుతో పాటు చెరువు పరివారక ప్రాంతం కూడా పూర్తిగా ఆక్రమణకు గురై కాలనీలు వెలిసినటువంటి పరిస్థితిలో నానాటికి కూడా చెరువు లోపల కూడా కట్టడాలు కొనసాగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే పెద్ద ఎత్తున ఒక డంపింగ్ యార్డ్స్తో పాటు కాలనీలు కూడా నిర్మాణాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ చూస్తున్నాం ఇక్కడ ఒక ఇది చాకిరేవును ఏర్పాటు చేశారు చెరువులో. దీని పక్కనే పెద్ద నిర్మాణాలు కూడా చేశారు. అవతల వైపు చూసుకుంటే ఏదైతే అనంతసాగరం కాలనీ కూడా అక్కడ పెద్ద ఎత్తున నిర్మాణంలో ఉంది. పూర్తి స్థాయిలో అక్కడ సచివాలయం, స్కూల్ కూడా నిర్మించినటువంటి పరిస్థితి ఉంది.
అనంతపురం చెరువులో నీటికి లోతట్టు ప్రాంతాలను పెద్ద ఎత్తున బడాబాబులు ఆక్రమిస్తున్నారు. రియల్టర్లు యథేచ్ఛగా చెరువును ఆక్రమించి వెంచర్లు వేసేస్తున్నారు. ప్లాట్లుగా మార్చి విక్రయిస్తున్నారు.
ప్రస్తుతం అనంతపురం చెరువులో మనం ఉన్నాం, చూడొచ్చు. మనం అనంతపురం చెరువు పెద్ద విస్తీర్ణం ఎంత వందల ఎకరాల్లో విస్తరించింది పూర్తిగా. అది ఎటువైతే బుక్కరాయ సముద్రం ఆనుకొని కట్ట నిర్మాణం నుంచి బ్యాక్ వైపు మనం ఉన్నాము. ఏదైతే అనంతపురం చెరువు బ్యాక్ ఎండ్లో మనం ఉన్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఇది పూర్తిగా కొన్ని ఏళ్ళుగా ఇది కబ్జాలకు గురవుతున్నటువంటి, రాను రాను ఇది పూర్తిగా సింగనమల కాన్స్టిట్యున్సీలో ఉన్నప్పుడు కూడా అనంతపురం నగరం విస్తరిస్తున్న దృష్ట్యా కబ్జాలు పూర్తి స్థాయిలో పెరిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చుట్టూ చూడొచ్చు, చెరువును ఇప్పటికే దాదాపుగా పెద్ద ఎత్తున ఆక్రమించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద పెద్ద నిర్మాణాలు కూడా చేసినట్లు మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రత్యక్షంగా పూర్తిగా 2-3 కాలనీలు కూడా చెరువులోనే నిర్మించడం జరిగింది. అఫీషియల్గా కూడా కొన్ని కాలనీలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో పేదలు గుడిసెలు వేసుకున్నటువంటి వాటికి అధికారులు పట్టాలు ఇచ్చి దానికి పూర్తిగా అఫీషియల్గా కూడా ఇక్కడ నిర్మాణాలన్నీ కూడా చేపట్టడం జరిగింది.
కళ్యాణదుర్గం పట్టణ సమీపంలోని సుబేదారు చెరువు పెద్ద ఎత్తున ఆక్రమణకు గురైంది. సర్వే నంబరు 329లో 92.81 ఎకరాల్లో విస్తరించి ఉన్న చెరువును గతంలో కొందరు తమ పేరు మీదకి మార్చుకున్నారు. గతంలో పాలకులు 32 ఎకరాలను పేదలకు భూ పంపిణీలో పంచారు. గత ప్రభుత్వంలో మంత్రిగా కొనసాగిన జిల్లా నేత కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని యత్నించారు. అప్పట్లో టీడీపీ నేతల ఆందోళనలతో పాటు వివాదం కోర్టుకు వెళ్లడంతో చెరువు భూమి అప్పటి మంత్రి వశం కాకుండా ఆగిందని స్థానికులు చెబుతున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని ముద్దినాయనపల్లి చెరువు, బైరసముద్రం చెరువు, అనుపల్లి చెరువు, రుద్రంపల్లి చెరువు సహా చాలా చెరువులు గతంలో కోతకు గురయ్యాయి.
మరి పామిడి పెన్నా నదిలో గత 40 సంవత్సరాల క్రితము పెన్నా నది ఎంతో బాగుండేది. మళ్ళీ అటువంటి పరిస్థితుల్లో మరి పామిడి పెన్నా నదిలో ఈ మధ్యకాలంలో గత కొన్ని సంవత్సరం నుండి రాజకీయ పార్టీల అతీతంగా అనేక మంది ఆ పామిడి పెన్నా నదిని కబ్జా చేసుకొని ఎక్కడ చూసినా కూడా రైతులు అక్కడ రైతులంతా కబ్జా చేసుకొని ఎక్కడ చూసినా తోటలు పెంచుకొని అదేవిధంగా పూల చెట్లు ఇటువంటివన్నీ వేయడం జరిగింది.
ఇక హిందూపురం నియోజకవర్గంలో ప్రవహించే జయమంగళి, పెన్నా నది, చిత్రావతి నది పరివాహక ప్రాంతాలతో పాటు పలు చెరువుల్లోనూ పెద్ద ఎత్తున ఆక్రమణలు కొనసాగుతున్నాయి. హిందూపురం సమీపంలోని కొట్నూరు చెరువులో పెద్ద ఎత్తున ఆక్రమణలు కొనసాగుతూనే ఉన్నాయి. చెరువు భూభాగంలో నిర్మించిన శాంతినగర్, త్యాగరాజనగర్, గాజుల వీధి, చాకలి వీధి గత ఏడాది కురిసిన భారీ వర్షాలకు నీట మునిగాయి. కొట్నూరు చెరువులో వందల ఎకరాలను ఆక్రమించి రియల్టర్లు నిర్మాణాలు చేపట్టారు. పెద్ద ఎత్తున అక్రమ లేఅవుట్లు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి.
మా పెన్నా రివరు కనీసం 700 ఎకరాలు పైగా ఈ 1247 సర్వే నంబర్లో మా పెన్నా రివర్ 750 ఎకరాలు ఉంది. ఈరోజు అనాక్రాంతమైన భూమి వచ్చి 400 ఎకరాలు అనాక్రాంతంగా ఉంది. ఈరోజు చూస్తే గిన ఇట్లా విజయవాడలో ఈరోజు భారీ ఎత్తున వరదలు వచ్చినాయి. ఈ రివర్లో పోయే వాటరు మా ఈ నాగిరెడ్డి కాలనీ అంట, గుప్తా కాలనీ పక్క ఈరోజు నీరు వచ్చి ఈరోజు ప్రజల్ని చాలా ఇబ్బందికరంగా ఉంది.
శ్రీ సత్యసాయి జిల్లాలో రెండో అతి పెద్ద చెరువుగా చెప్పుకునే ధర్మవరం చెరువులో కొన్నేళ్లుగా ఆక్రమణలు యథేచ్ఛగా సాగుతున్నాయి. 2000 ఎకరాల వరకు ఆయకట్టు ఉన్న ఈ చెరువు మొత్తం 1712 ఎకరాల్లో విస్తరించి ఉందని ఇటీవల నీటిపారుదల శాఖ అధికారులు గుర్తించారు. అందులో 2015 నాటికి 12.25 ఎకరాలు కబ్జాకు గురైనట్లు గుర్తించారు. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి చెరువును ఆనుకుని ఉన్న ఎర్రకొండలో 24 ఎకరాలు ఆక్రమించి ఎస్టేట్ నిర్మించారని అప్పట్లో ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున విమర్శలు చేశాయి. పుట్టపర్తి రోడ్డుకు ఉన్న బఫర్ జోన్లో గత ప్రభుత్వంలో కొందరు లేఅవుట్లు వేసి ప్లాట్లు విక్రయించారు. ఇప్పటికీ పుట్టపర్తి రోడ్డులో పెద్ద ఎత్తున ఆక్రమణలు కొనసాగుతున్నట్లు స్థానికులు చెబుతున్నారు. జిల్లా కేంద్రం పుట్టపర్తికి ఆనుకుని ఉన్న బుక్కపట్నం చెరువులను ఆక్రమణలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదన్న విమర్శలు ఉన్నాయి.
ఈరోజు పెన్నా నది అంటే కేవలం కాలువలు తప్ప పెన్నా నది ఎక్కడా లేదు. ఉన్నట్టుండి ఈ మధ్యకాలంలో దేవాలయాలు వెలుస్తున్నాయి. ఎక్కడ పడితే అక్కడ పెన్నా నదిలో దేవాలయాలు వెలిచడము, అక్కడ ఏదో ఒక స్వామి కూర్చోవడము, మీకు ఏదో మంచి చేస్తామని చెప్పి ప్రజలను తీసుకొచ్చి చేసుకుంటూ పెన్నా నది అంటే పామిడి బ్రిడ్జి తప్ప పెన్నా నదిలో ఎక్కడా కూడా కంప చెట్లు, తుమ్మ చెట్లు, నీళ్లు, తోటలు, ఒక్కొక్కరు పదుల ఎకరాల్లో వరిమలు సాగు చేస్తున్న పరిస్థితి ఈరోజు ఉంది. దాదాపుగా కేవలం పామిడి పరిసర ప్రాంతంలోనే 356 బోర్లు, ఎలక్ట్రికల్ బోర్లు ఉన్నాయంటే ఒక్కసారి ఆలోచించండి. దయచేసి కలెక్టర్ గారు 350 బోర్లు ఆన్ రిజిస్టర్డ్ బోర్లు ఉన్నాయంటే ఆ దానికి ఏ విధంగా కనెక్షన్లు ఇచ్చినారు, ఏ విధంగా ఈ పొద్దు నదులు ఈ విధంగా మూసుకుపోయి ఈ పొద్దు విజయవాడలో ఏ విధమైన పరిస్థితి వచ్చిందో ఏదో ఒక రోజు పామిడికి కూడా అదే పరిస్థితి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మనం వేడుకుంటున్నా.
అనంతపురం నగరం సహా ఉమ్మడి జిల్లాలోని పట్టణాల్లో ప్రవహించే కాలువలు, డ్రైన్లు దాదాపు కనుమరుగైపోతున్నాయి. అనంతపురం నగరంలో ప్రధాన వంకలు నడిమి వంక, మరువ వంక దాదాపు ఆనవాళ్లు కోల్పోయాయి. 2022లో వచ్చిన భారీ వర్షాలకు నడిమి వంకకు వరద పోటెత్తింది. ఎగువ నుంచి పెద్ద ఎత్తున ప్రవాహం కొనసాగడంతో నడిమి వంక పరిసర ప్రాంతాలు నీట మునిగాయి. సుమారు 10 కాలనీలకు పైగా నడుములోతు నీళ్లలో చిక్కుకున్నాయి. అప్పట్లో ఆక్రమణలు తొలగించాలని పాలకులు, అధికారులు హడావిడి చేసినా వంక మధ్యలో అడ్డంగా నిర్మాణాలు చేపట్టేశారు. వంక స్థలాల్లోనే లేఅవుట్లు వేసి రియల్టర్లు ప్లాట్లు విక్రయిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం సహజ నీటి వనరుల ఆక్రమణలపై దృష్టి సారించకపోతే భవిష్యత్తులో ఇవి పూర్తిగా కనుమరుగయ్యే ప్రమాదం ఉందన్న ఆందోళన వ్యక్తమవుతోంది. సహజ నీటి ప్రవాహాలకు అడ్డంగా నిర్మాణాలు చేపడితే భారీ వరదలకు సంభవించే విపత్తును ఊహించడం కూడా కష్టమని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
చెరువులు, వాగులతో పాటు వాటికి ఉన్నటువంటి వంకలను కూడా పూర్తిగా కబ్జాలకు గురైనటువంటి పరిస్థితి అనంతపురంలో చోటు చేసుకుంది. ముఖ్యంగా అనంతపురం నగరంలో ప్రధానంగా వెళ్ళేటువంటి మరో వంక, నడిమి వంక రెండు కూడా పూర్తిగా ఆక్రమణలకు గురైన పరిస్థితి. ప్రస్తుతం మనం రుద్రంపేట సమీపంలో నడిమి వంక ప్రాంతంలో ఉన్నాం. చూడొచ్చు, ఎక్కడ కూడా వంక అనేది కనిపించని పరిస్థితి నెలకొంది. పూర్తిగా ఈ కట్టడాలతో పూర్తిగా వంక అంతా కూడా మాయమైనటువంటి పరిస్థితి. గతంలో ఏదైతే వంక బఫర్ జోన్ ఏదైతే నిర్మాణాలు కొంత ఆక్రమించినటువంటి పరిస్థితులు మనకి చూడొచ్చు. ఏకంగా ఇక్కడ మాత్రం పూర్తిగా వంకలో ఏదైతే పూర్తి వంకలోనే నిర్మాణాలు చేపట్టారో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇదంతా కూడా నడిమంక. 2022లో ఎగువ నుంచి వచ్చినటువంటి భారీ వర్షాలకు ఇలాంటి ఆక్రమణలతోనే పెద్ద ఎత్తున అనంతపురం నీట మునిగినటువంటి పరిస్థితి. అనంతపురం నగరంలో ప్రధానంగా ఈ రుద్రంపేట అవతల ఉన్నటువంటి లోతట్టు కాలనీలన్నీ కూడా నీటి ప్రవాహం కొనసాగితే భారీ వర్షాలతో ఎక్కడ కూడా వెళ్ళే అవకాశం లేకుండా పెద్ద పెద్ద నిర్మాణాలతో చెరువులు, అదేవిధంగా చెరువులతో పాటు నగర నడిబొడ్డున్నటువంటి వంకలు కూడా ఎక్కడికెక్కడ కబ్జాకు గురవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అనంతపురం జిల్లా వ్యాప్తంగా ప్రధాన పట్టణాలు ఏవైతే ఉన్నాయో ప్రధాన పట్టణాలకు అనుకున్న చెరువులు, వాగులు అన్నీ కూడా కబ్జాలకు గురవుతున్నటువంటి పరిస్థితి. అనంతపురంలో నడిమొంక పరిస్థితి ఎట్లా ఉందో మనం కళ్ళ కట్టినట్లు కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మరో వంక కూడా ఇదే పరిస్థితిలో ఉంది. కెమెరా పర్సన్ ప్రతాప్తో ప్రవీణ్, hmtv, అనంతపురం.